బోర్డు పెట్టించగలిగినటువంటి సత్తాగా, లేడీ సూపర్ స్టార్గా, లేడీ అమితాబ్ బచ్చన్గా పేరుగాంచిన మా vijayashanthi గారి గురించి ఒక స్పెషల్ మ్యాషప్ వీడియో చూసేద్దాము. Let's have the video please.
Lady super star Vijayashanthi 4 దశాబ్దాలకు పైగా సుదీర్ఘ వెండితెర ప్రస్థానం, వందల్లో విజయాలు, ఎవరెస్ట్ అంత కీర్తి. సరిగ్గా చెప్పాలంటే అప్పటికి ఇప్పటికీ action queen of Indian cinema, one and only lady super star Vijayashanthi గారు.
ఇలా ప్రతి ఒక్కరూ నాకెందుకు లేని ఊరుకోబట్టే 2 లక్షల మంది ఉన్న ఊళ్ళో ఒక బజారు గుండా రాజు వెళ్తున్నాడు.
భూమి ఆకాశాన్ని ద్వారా గుత్తానికి చేసి ఇట్లాంటి వాళ్ళు నిర్బాధంలోకి వస్తారా?
లంచం ఇస్తే గానీ పెళ్ళ పక్కలో పడుకోనని నీలాంటి వాళ్ళని సెట్ రైట్ చేయడానికి నా దగ్గర ఓ ప్రొసీజర్ ఉందిరా. మా ఈ ప్రతిఘటనతో నీ గూండా రాజ్యం అంతం కావాలి.
లెజెండరీ డైరెక్టర్ భారతీ రాజా గారు వెండి తెరకు అందించిన బహుమతి మన vijayashanthi. తమిళ్, తెలుగు, మలయాళం, హిందీ ఇలా అన్నింటా విజయాలు.
మిస్టర్ కాశీపతి, కాకి వనంలో కలుపు మొక్కలు ఏరేయడానికి వచ్చిందాన్ని నన్నంత తక్కువగా అంచనా వేయకు. చూడురా చూడు, రెండు కళ్ళు బాగా తెరుచుకుని చూడు. నేనే నీ పాలటి మృత్యుదేవత.
ఒకవైపు గ్లామర్ పాత్రలు, మరోవైపు గుండెల్లో నిలిచిపోయే విమెన్ ఓరియంటెడ్ ఫిలిమ్స్, రెండింటినీ పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేసి torch bearer of women in cinema అని ప్రూవ్ చేశారు.
జన్మనిచ్చిన తండ్రి కళ్ళ ముందే కన్ను మూస్తే కన్నీటిని కనురెప్పలు చాటును దాచుకుని ఆ దుర్మార్గుల్ని ఎదుర్కొంటున్నాను.
ఒక ఆడదాని ఇజ్జత్ తీయనికి ఎంత పెద్ద కోట్లు కావాలా సార్? ఎంతమంది చదువుకున్న వాళ్ళు కావాలా సార్? ఎన్ని అబద్ధాలు కావాలా? ఎంత డ్రామా కావాలా?
డబ్బుతో అధికారంతో న్యాయానికి మళ్ళీ మరోసారి మరణ శాసనం చదివారు. I pity your justice. ఖమోష్!
అప్పటి స్టార్ హీరోస్ కు ఈక్వల్ ఫ్యాన్ బేస్ ఉన్న స్టార్ యాక్ట్రెస్ మన vijayashanthi గారు.
ఒక మహాకవి కావ్యంలో కనిపించే అందం, ఒక చిత్రకారుడి పెన్సిల్ నుంచి పుట్టిన సౌందర్యం మనకు కనిపించదు.
మీరు ప్యాంట్లో కంటే చీరలో చాలా బాగున్నారండి. హాయ్.
ఖాదీ శారీలో అయినా ఖాకీ డ్రెస్లో అయినా విలక్షణ నటనతో ఇంటిల్లిపాదిని మెప్పించారు. జాతీయ ఉత్తమ నటి పురస్కారం అందుకున్న విశ్వనట భారతి మన vijayashanthi గారు.
నాకు పదవి కంటే ప్రజాసేవే ముఖ్యం. ఈ దేశంలో ప్రతి ఆడది మూడు ముళ్ళ కోసం బ్రతుకుతుంది. నేను ఈ మూడు రంగుల జెండా కోసం బ్రతుకుతాను.
దాదాపు 14 ఏళ్లు వెండి తెరకు వనవాసం చేసి సరిలేరు నీకెవ్వరు అంటూ బ్లాక్ బస్టర్ ఎంట్రీ ఇచ్చారు.